హాయ్ అండి, బాగున్నారా మీరందరూ? మన వంటిల్లుకు స్వాగతం.
బాగున్నారండి మీరందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. కేవలం అది మీ ప్రేమ.
ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వంటిల్లు కృపాని మీరు సపోర్ట్ చేయండి. మీ ప్రతి వీడియోకి వ్యూస్ వస్తున్నాయి, దాన్ని బట్టి లైక్స్ కూడా కొంచెం ప్లీజ్ లైక్ చేయండి. పచ్చడి ఎలా పట్టాలో ప్రాసెస్ని మీకు పూర్తిగా మా ఇంట్లో ఎలా పడతానో అదే పద్ధతిలో మీకు నేను చూపిస్తాను, చూసి నేర్చు. మామిడికాయలు నేను డైరెక్ట్గా తోటలో నుంచే తీసుకొచ్చేసానండి. 50 కాయలు తీసుకొచ్చాను. ఇటు కాస్ట్ వచ్చేసి 10 రూపీస్ అనమాట. ఇవి ఒక 1 అవర్ ముందు నీళ్ళల్లో వేసేసుకొని ఇలా ఒక పొడి క్లాత్తో తుడిచి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన మామిడికాయలని ఇలా తొడిమి తీసేసి ముక్కలుగా కోసుకోవాలండి. ఫస్ట్ ఇలా బద్ద చేసి ఆ బద్దలో ఉన్న జీడిని మనం మొత్తం నీట్గా తీసేసుకోవాలండి. ఈ జీడి ఏమైనా ఉంటే ఇది పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. అందుకని మీరు బాగా నీట్గా తీసేసుకోండి. ఇలా తీసేసుకొని దీన్ని ఒక క్లాత్ పెట్టి తుడిచేసుకోవాలి. లోపల మొత్తం మనం కాయలన్నీ ఇదే ప్రాసెస్తో చాలా శ్రద్ధగా చేసుకోవాలండి. తర్వాత ముక్కలు కోసుకుందాం. మనం కావాల్సిన సైజులో నేను ఒక బద్ద 3 ముక్కలు చేశాను. మీ ఇష్టం అండి. మొత్తం ఇలా కాయలని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోండి. చూడండి, ఇదే విధంగా మనకి ముక్కలన్నీ కట్ చేసేసుకున్న తర్వాత ఇంట్లో ఒక క్లాత్ వేసేసి ఆ క్లాత్ మీద ఈ ముక్కలు ఆరబెట్టేసుకోవాలండి ఫ్యాన్ కింద. ఇలా గ్రీన్ అడుగున వైట్ మాత్రం కనబడేలాగా మొత్తం ఇలా పెట్టి ఆరబెట్టుకోవాలండి. ఇవి మనం ఆరుతుండగానే మనకి పచ్చడికి కావాల్సిన ప్రాసెస్ అంతా చేసేసుకోవచ్చు. తర్వాత ఫస్ట్ ఎల్లుల్లిపాయలు ఇలా ఒలుచుకోవాలండి. పొట్టు తీసేసి వెల్లుల్లిపాయలని వెల్లుల్లిపాయలు పాయలుగా తీసేసుకొని ఒక బేసనీలో వేసేసుకొని, ఇలా బేసనీలో వేసేసుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూను 2 స్పూన్లు నూనె వేసేసుకొని నూనె బాగా రాసేసి వీటిని 1 అవర్ ఎండలో పెట్టించుకోవాలండి. స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసి మెంతులు వేసుకొని మెంతులను బాగా ఫ్రై చేసేసుకొని చల్లారి పెట్టుకొని మెంతిపిండి ఆవపిండి అనేది మనకి రెడీమేడ్ కూడా దొరికినా రెడీమేడ్గా వాడుకోవచ్చు. హోమ్ మేడ్ కావాలంటే హోమ్ మేడ్ చేసుకోవచ్చు. తర్వాత ఆవాలు అర కేజీ ఆవాలను కూడా ఇలా మిక్సీలో వేసేసుకొని ఆవపిండి, తర్వాత మెంతులు చల్లారిపోయినాక మెంతిపిండి వేసుకొని వెల్లుల్లిపాయలను కూడా కొంచెం మిక్సీ వేసుకోవాలండి.
ముందు మనం మామిడికాయ ముక్కల్ని దీంతో కొలుచుకుందామండి. ఇది మామిడికాయ అంటారు మా ఊర్లో. మేము ఈ కొంటతోనే పచ్చడి పడతాము. ఇప్పుడు దీంతో ముక్కలు ఎన్ని నేను కొలుస్తాను. 1, 2, 3. ఇది మిగిలిపోయింది కదండి. ఇది 3 మానికలు, 3 మానికలు అండి. దీన్ని పక్కన పోసేస్తున్నాను. 4, 5 మానికలు అయింది. 5 మానికలు అయ్యి ఈ మిగిలిన ముక్కలు ఇవ్వండి. 5.5 మానికలు అయింది. 5.5 మానికలు అయింది కదండి. నేను ఇప్పుడు ఇవి వేరే పోస్తున్నాను. 5 మానికలే పక్కన పడతాను. ఈ 5 మానికలకి దీంతో మనం మెజర్మెంట్స్, ఉప్పు కారం అవి వేసుకోవాలి. ఇది అరసాల అంటారండి. ఇది ఒకటి వేసుకుంటే ఇది దీని కొలత వచ్చి ఒకటి వేయాలి. మనం కారం ఆవపిండి మెంతిపిండి వేసుకుంటాం కదా, దానికి ఇవి 5 మానికలు అయ్యాయి కాబట్టి మనం వేసుకునే ప్రతిదీ కూడా దీంట్లోనే ఒకటి వేసుకోవాలి. ఫస్ట్ ఉప్పు వేసుకుందాం. ఉప్పు అండి 1, ఇది 2.
నాకు పెద్ద గిన్నె సరిపోయేలా లేదండి, ఇందులో వేసుకుంటున్నాను. తర్వాత కారం, ఈ కారం బల్లారికాయలు సన్నకాయలు రెండు కలిపి కేజీ పట్టించానండి. అచ్చంగా బల్లారికాయలతో టేస్ట్ ఉండదు కాబట్టి సన్నకాయలు కూడా వేసి పట్టించుకున్నాం. ఇప్పుడు దీన్ని కూడా 5 వేయాలి. దీంతో 1, 2, 3, 4, ఖచ్చితంగా 5 అండి, 5. ఇప్పుడు పసుపు వేద్దాం. 5 స్పూన్ పసుపు. 1, 2, 3, 4, 5. ఇది ఆవపిండి అండి. దీన్ని కొంచెం తక్కువే వేసుకోవాలి, అర అర వేసుకోవాలి. 5 కాబట్టి నేను 2.5 వేస్తాను. 1, 2 సరిపోయింది. తర్వాత ఇది మెంతిపిండి, ఇది కూడా అంతే. 1. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు అండి. ఎల్లుల్లిపాయలు ఇలా చేసుకొని శుభ్రంగా పైన తోలు తీసేసుకొని వేసుకోవాలి. తర్వాత ఎల్లుల్లిపాయ గ్రేవీ, ఈ గ్రేవీని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇవి కలిసేలాగా కలుపుకోవాలి. ఇది ఇలా కలుపుకోవాలి.
ఈ మిశ్రమాన్ని నేను ఇందులో వేసేసుకుంటున్నాను. తర్వాత ఇలాంటి గిన్నె ఒకటి తీసుకొని ఇందులోకి వేరుశనగ నూనె పోసుకోవాలి. ఇది వేరుశనగ నూనె అయినా పర్వాలేదు, లేదంటే పప్పు నూనె అయినా వాడుకోవచ్చు. ఇది రెండో ప్యాకెట్. ఇలా ఇప్పుడు ఈ నూనెలోకి ఒక స్పూన్ పసుపు కలుపుకోవాలండి. ఇలా పసుపు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలో పెట్టుకొని ఫస్ట్ కొన్ని ముక్కలు తీసుకొని ఇలా నూనెలో వేసుకోవాలి. ఇలా నూనెలో వేసుకొని ఇలా నూనెలో తీసేసి మళ్ళీ మనం కలిపిన కారంలో వేసుకోవాలి. వీటిని ఇలా అనుకొని ఈ గిన్నెలో వేసేసుకోవాలి. మళ్ళీ కొన్ని ముక్కలు వేసుకోవాలి. ఇంతే అండి, మనకి ఉన్న పచ్చడి ముక్కలని ఇందులో ఇలా వేసేసుకోవాలి. చూడండి, మొత్తం అయిపోయింది అనమాట. ఇదంతా ఇందులోకి ఇలా వేసేసుకోవాలి. ఇలా మొత్తం సమానంగా కలుపుకోవాలి ఇందులోకి నీట్గా. ఇందులో ఈ మిగిలిన ఆయిల్ కూడా వేసేసుకుందాం. చూసారు కదండి పచ్చడి. ఇప్పుడు దీని మీద ఒక క్లాత్ వేసుకొని 3 రోజుల తర్వాత మనం పచ్చడి కలుపుకోవాలి. మూడో రోజు తర్వాత దీన్ని మళ్ళీ మీకు నేను చూపిస్తాను.
మనం మూడో రోజు పచ్చడిని ఇలా కలుపుకోవాలండి. తెడ్డి పెట్టి చేయి పెట్టుకోకుండా ఇలా తెడ్డి పెట్టి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఇంకొక కేజీ నూనె వేసుకోవాలి. ఇది ఒక మానికకి కేజీ నూనె పడుతుందండి. ఇలా తర్వాత పచ్చడి కలిపేసుకున్నాక జాడీ అడుగును కూడా కొంచెం నూనె వేసుకొని గరిటెతోనే జాడీలో వేసుకోవాలండి. పచ్చడిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తడి అనేది అస్సలు తగలకూడదు. అప్పుడే మనకు పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది.
నిమ్ము తడి లేని ప్రదేశంలోనే మనం పచ్చడిని స్టోర్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలండి పచ్చడి విషయంలో. మనకి వెనకట మన అమ్మమ్మలు తాతలు వాళ్ళ కాలంలో అయితే పచ్చడిని మడి కట్టుకొని మరీ తీసేవాళ్ళంట. అంత పవిత్రంగా అంత జాగ్రత్తగా ఉంటారు ఈ పచ్చడి విషయంలో. ఆవకాయ పచ్చడి కనుక వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Bye.